మన భారతీయ సంస్కృతిలో కార్తీక మాసం అనేది అత్యంత పుణ్యమైన నెలగా పరిగణించబడింది. ఈ మాసం మొత్తం శివునికి ఎంతో ప్రీతికరమైంది. కార్తీక మాసం మహాత్మానం అని స్కంద పురాణంలో వర్ణించబడింది. ఈ నెలలో సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు, చంద్రుడు కార్తీక నక్షత్రంలో యుక్తుడైనప్పుడు వచ్చే కాలం, దానినే కార్తీక మాసం అని పిలుస్తారు. ఈ కాలంలో శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ సమాన పూజా ఫలితాలు వస్తాయి. ప్రతి సోమవారం ఈ నెలలో ఉపవాసం చేసి శివలింగాభిషేకం చేయటం అత్యంత శుభప్రదం. కార్తీక సోమవారాన్ని ఆచరించేవారు పాప విమోచనాన్ని పొంది కైలాసలోక ప్రాప్తిని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి పుణ్యకాలం గురించి స్కంద పురాణంలో ఒక అద్భుతమైన కథ ఉంది. అదే ఈ రోజు మనం వినపోగే కర్కశ వనిత కథ. పూర్వం ఒక గ్రామంలో కర్కశ అనే మహిళ ఉండేది. ఆమె రూపం అందంగా ఉన్నప్పటికీ మనసు మాత్రం ఎంతో దుష్టబుద్ధి కలది. తన మాటలు ఎవరినైనా గాయపరిచేలా ఉండేవి. ఎవరి పట్ల కరుణ లేకుండా మాట్లాడేది. ఎవరు సహాయం చేసినా ధన్యవాదం చెప్పదు. ఎవరి బాధను అర్థం చేసుకోదు. అందుకే అందరూ ఆమెను కర్కశ అని పిలిచేవారు. అంటే కఠినమైన హృదయమున్న స్త్రీ అని. ఆమెను ఒక నిజాయితీ గల వేద శాస్త్రాల్లో ప్రావీణ్యం ఉన్నటువంటి మిత్రశర్మ అనే వేద పండితుడు పెళ్లి చేసుకున్నాడు. మిత్రశర్మ శాంత స్వభావం కలవాడు. వేద పారాయణం, పూజా యజ్ఞాలలో నిమగ్నుడై ఉండేవాడు. కానీ తన భార్య కర్కశ తన దుర్మార్గ ప్రవర్తనతో ఆ పుణ్యాత్మను కూడా బాధించింది. ఆమె మాటలు, తన చేష్టలు చూసి పండితుడు మౌనంగా భగవంతుని ప్రార్థించేవాడు. ఎన్నోసార్లు తన భార్యకు హితబోధ చేశాడు. కానీ కర్కశ మాత్రం తన భర్త మాటల్ని ఎప్పుడూ పట్టించుకునేది కాదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. కొంతకాలం గడిచేసరికి ఆమె పాపకార్యాలు పెరిగాయి. చివరికి ఒక భయంకరమైనటువంటి ఒక అంతుచిక్కని వ్యాధి వచ్చి తన శరీరాన్ని నశింపజేసింది. ఎలాంటి పరిస్థితికి వచ్చింది అంటే ఎవ్వరూ తన దగ్గరికి రాలేకపోయారు. అలాంటి దుర్బలమైన పరిస్థితి. చివరికి బాధతో తప్పించి అక్కడికక్కడే మరణించింది.
తన పాపాల ఫలితంగా కర్కశ నరక లోకాన్ని చేరుకుంది. అక్కడ కొన్నాళ్ల పాటు శిక్షను అనుభవించి తిరిగి ఆ పాప ఫలితంగా ఒక శునకంగా, అంటే ఓ కుక్కగా మరొక జన్మలో పుట్టింది. అది సాధారణమైన జన్మ కాదు. ఆకలి దాహంతో తిరిగే ఒక దుర్గతి జీవితం. తన గత జన్మ జ్ఞాపకం లేకుండా రోజంతా ఆహారం కోసం తిరిగేది. ఏది దొరికితే అదే తింటే, ఎప్పుడు దొరికితే అదే నీరు, అలా వేళ పాలా లేకుండా తిరుగుతూ ఉండేది. ఒకరోజు, అది కార్తీక సోమవారం నాడు, ఆ రోజు గ్రామంలోని అన్ని ఇళ్లల్లో కూడా శివ పూజలు, దీపారాధనలు, అలాగే వ్రతాలు జరుగుతున్నాయి. అన్ని ఇళ్లల్లోనూ ఉపవాసం, శివ భజన యొక్క ధ్వనులతో ఆ వాతావరణమంతా పవిత్రమైంది. కానీ ఆ శునకానికి ఆ రోజు చాలా ఆకలి వేసింది. ఆహారం కోసం ఎంతగానో ప్రయత్నించింది. కానీ ఆ రోజు ఎక్కడా ఆహారం దొరకలేదు. పగలంతా తిరిగినా సరే ఏదీ తినలేక ఆకలితో అలమటించింది. అది కూడా భగవాన్ శివుడి యొక్క సంకల్పమే. ఎందుకంటే ఆ రోజు అది యాదృచ్ఛికంగా ఉపవాసం చేసింది. ఆ విషయం తనకు కూడా తెలియదు. ఇక సాయంత్రం వేళ అయ్యాక మళ్ళీ వీధిన పడి తిరుగుతూ ఉంటే ఒక వేద పండితుడు తన సోమవార వ్రతాన్ని పూర్తి చేసుకుని శివుడికి నైవేద్యం పెట్టాడు. ఆ ఆచారంలో భాగంగా కొద్దిగా అన్నం ముద్ద బయట ఉంచాడు. దేవునికి సమర్పణ అలాగే భూత ప్రేతాలకు దానం అనే ఉద్దేశంతో దాన్ని బయట పెట్టాడు. ఇక అప్పటికే ఆహారం కోసం వెతుకుతూ వచ్చిన ఆ శునకం ఆ అన్నం ముద్దను చూసింది. తన ఆకలి తీర్చుకోవటానికి వెంటనే దానిని తింది. ఆ ముద్ద శివ నైవేద్యంగా ఉన్నందున అది పుణ్య ప్రసాదం. ఆ ముద్ద తిన్న వెంటనే ఆ శునకానికి తన గత జన్మ జ్ఞాపకం వచ్చింది. తను మునుపటి జన్మలో కర్కశ అనే స్త్రీ అని, తన దుర్మార్గపు అలాగే దారుణమైనటువంటి ప్రవర్తన కారణంగా ఈ జన్మలో తాను శునకంగా అంటే కుక్కగా పుట్టాను అని గుర్తుపట్టింది. తన పరిస్థితిని చూసి ఆ శునకం రోదిస్తూ ఆ వేద పండితుని ఎదురుకొచ్చుంది. అద్భుతంగా అది మనిషి యొక్క భాషలో మాట్లాడడం మొదలుపెట్టింది. అలా మాట్లాడడానికి కారణం కూడా శివ నైవేద్యాన్ని స్వీకరించడం. ఓ పండిత మహాశయ, నేను పూర్వజన్మలో కర్కశ అనే స్త్రీని. నా భర్త వేద పండితుడు, తన పేరు మిత్రశర్మ. కానీ నేను అతన్ని, సమాజాన్ని అందరినీ బాధ పెట్టాను. పాప బంధనంలో ఇరుక్కున్నాను. ఇప్పుడు దేవుని కృపతో నాకు గత జన్మ గుర్తుకొచ్చింది. నేను చేసిన పాపాలకు పరిహారం పొందే మార్గాన్ని చెప్పండి అని ఏడుస్తూ వేడుకుంది. ఆ వేద పండితుడు అప్పటికే ఆశ్చర్యంతో ఆ శునకాన్ని చూస్తూ ఇలా అన్నాడు.
శివానుగ్రహం వల్లే నీకు గత జన్మ జ్ఞాపకం వచ్చింది. నేడు కార్తీక సోమవారం, నువ్వు తెలియకుండా పగలంతా ఉపవాసం చేశావు. ఇప్పుడు శివ ప్రసాదమైనటువంటి ఆ అన్నం ముద్దను స్వీకరించావు. ఇది కూడా శివుని యొక్క అనుగ్రహం వల్లే జరిగింది. నీ పాపాలు పోతాయి, నీకు పుణ్య ఫలితం లభిస్తుంది అని చెప్తూ ఆ పండితుడు తన వ్రత ఫలాన్ని శునకానికి అర్పించాడు. అంతే, ఆ క్షణంలోనే శునక దేహం వదిలి అది దివ్య శరీరంతో ఆకాశ మార్గంలో కైలాసానికి వెళ్ళిపోయింది. దేవతలు హరహర మహాదేవ అని నినాదం చేశారు. ఆకాశం నిండా మంగళ ధ్వనులు వినిపించాయి. పండితుడు ఆశ్చర్యపోయాడు. అతను పరమశివునికి నమస్కరించాడు. ఇక అప్పటి నుండి కూడా ప్రతి కార్తీక సోమవారం శివారాధన, ఉపవాసం ఒక మహోత్సవంగా జరుపుకునే ఆచారం మొదలైంది. అయితే ఈ కథ మనకు ఓ గొప్ప బోధన ఇస్తుంది. కార్తీక సోమవార వ్రతం అత్యంత పవిత్రమైనది. భగవంతుని యొక్క ప్రసాదాన్ని స్వీకరించడం కూడా పాప విమోచనానికి దారితీస్తుంది. శివుని పైన భక్తి ఉంటే భగవంతుడు ఏ జన్మలో అయినా మనకు రక్షణ ఇస్తాడు. అందుకే స్కంద పురాణం చెప్తుంది, కార్తీక సోమవారం వ్రతం చేసిన వారు ఎటువంటి సందేహం లేకుండా శివలోకానికి చేరుకుంటారు అని. అందుకే ప్రతి కార్తీక సోమవారం శ్రద్ధగా ఉపవాసం చేసి శివ పూజ చేసి సాయంత్రం దీపారాధన చేయాలి. శివుడు నామస్మరణ చేస్తూ ఉపవాస అనంతరం భోజనం చేసే ముందు శివ ప్రసాదం అని భావించి తినాలి. అప్పుడు మన జీవితంలోని పాపాలు కరిగిపోతాయి. శాంతి, పుణ్యం, భగవంతుని అనుగ్రహం కూడా లభిస్తాయి. ఎవరైతే కార్తీక సోమవారానికి సంబంధించి ఈ విధమైనటువంటి వ్రతాన్ని ఆచరిస్తారో వారికి శివలోక ప్రాప్తి తప్పకుండా గమ్యమవుతుంది. విన్నారు కదా, ఇది కార్తీక సోమవారం వెనుక ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కథ. ఈ కథను స్కంద పురాణం నుండి తీసుకోవటం జరిగింది. కార్తీక సోమవార వ్రతం యొక్క పవిత్రత ఎంత గొప్పదో మీకు అర్థమయ్యే ఉంటుంది. కార్తీక సోమవారం నాడు ఎవరైతే ఈ వ్రత కథను వింటారో వారికి శివానుగ్రహం కలుగుతుందని, వారి జీవితంలో సకల శుభాలు చేకూరుతాయని పురాణ వాక్కు. ఈ కథను విన్న మీ అందరిపైన భగవాన్ శివుడి యొక్క అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కథపై మీ యొక్క అభిప్రాయాన్ని క్రింద కామెంట్స్ రూపంలో రాయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికపరమైన వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.